ఓం అస్మద్గురుభ్యో నమః. భగవద్బంధులారా, ఈరోజు మొదటి పాశంలోని భావం ఇది తిరుప్పావై గోదాదేవి అమృతోపమ సృజన. ఆమె ఆముక్తమాల్యద ఆండాలమ్మ ఒంటరిగా పాల సముద్రాన్ని మధించారు. ఆలాహల ప్ర ప్రసక్తి లేకుండా కేవలం అమృతాన్ని సృష్టించారు. దేవదానవ ప్రసక్తి లేకుండా కేవలం మానవులకి అందించారు. అమృతం ముప్పది చ చతష్కా చషకాలలో నింపి అందించారు. అయినా అందరికీ అందుకునే భాగ్యం కలగదు. భాగ్యవంతులారా, తెలుగు తిరుప్పావై అమృత శషకాలను అందుకోండి, అమృత మానసులు కండి, స్వామిని సేవించండి. మార్గదిత్తంగుల తొలిపాశురం ఇది. కర్ణామృతం, నయనామృతం, మానసామృతం. ఇది మంచి మానం అంటారు. మంచితో మొదలవుతున్నది కావ్యం. మంగళాది కావ్యాలనే శాస్త్రం. కానీ తిరుప్పావై నిండా మంగళం, అమంగళం లేదు, జాడ కనిపించదు. వేదత్రయంలోనూ మంగళమే మంగళం, అమంగళం అగుపించదు. అయినా తిరుప్పావైని వేదం అనలేదు. నేనే అంతటహాసం చేశాను. భద్రం కర్ణే విశృణుయామ దేవా భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాంస స్థానభిర్యసేమహి దేవహితాయ దాయుః. శుక్లయజుర్వేదం ఇరవై ఒకటి ఇరవై ఐదు ఇరవై. రజనీ దేవతలారా, మా చెవులు శుభముగా వినుగాక, శుభములే. మా కనులు శుభములే చూసునుగాక, మా అవయవములు పుష్టింతములవుగాక. ఇది దేవతలు ప్రసాదించిన ఆయు. అంతకాలం దేవతలను కీర్తింతుముగాక. భద్రం కర్ణే మంత్రం, మంత్రార్థం, మంత్రవాక్యం పరోక్షం ఆ తిరుప్పావైలో పర్యాప్తమై ఉంది ఉంటుంది. మార్గమాసం మంచిది. మార్గళి పొలాల్లో పంటలు పండి పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఫలవృక్షాలు ఫలభారానికి శతాంగులు అవుతాయి. ప్రకృతి సుందరి సమృద్ధమై అందాల్లో ఆరబోస్తుంది అందాలు. ఇది భూదేవి వయారం. సూర్యుడు వేడి తగ్గించుకుంటాడు. చంద్రుని వలె ప్రసన్నుడవుతాడు. పగళ్ళు ప్రసన్నములు, నులిమెచ్చనివి రాత్రులు. ఆకాశం మేఘములు, చంద్రుడు మెడిసిపడుతూ ఉంటాడు. రేయి బాలిక పాలస్నానం చేస్తుంటాడు. వెన్నెల మనసులో నిండిపోతుంది. రాత్రులు చిరుచలివి. ఇది నింగి పొంగు. నందవ్రజ అమ్మాయిలు అందాలు రాసులే. ప్రకృతి వారిని నిలువెల్లా మురిపిస్తుంది. అది వారి సహజ సౌందర్యం. బంగారానికి పరిమోపినట్టు వారి సంపన్నులు. వంటి నిండా సుందరాభరణాలు. వారిని చూడ రెండు కనులు చాలా. సుందరులారా, యువతులారా, జలకాలాలు సాగుతున్న వస్తారా, వచ్చి మాలో చేరండి. లతాంగులనంతా సున్నితంగా, సుకుమారంగా, తీయగా పిలుస్తున్నారు ఎవరు? ఇంకెవరు? మన గోదమ్మయ్య. నందవ్రజములో గోపికై పిలుస్తున్నది. వ్రతం ఆండాలమ్మయ్య కదా చేస్తున్నది. స్నానం దేహమలినం వదలటానికి మాత్రమే కాదు, మనస్సు మాలిన్యం తొలగించడానికి, ఆత్మశుద్ధికి, కర్మ ఫలితాలను వదిలించుకోవడానికి. అందుకు అందరూ ఎందుకు? ఆచార్యులు ఆళ్వారు తమ ముక్తి కోసం మాత్రం ఆలోచించరు, సకల జనుల కోసం ఆరాటపడతారు. అంతేకాదు, ఒక మలిన మనస్సు అనే అనర్థాలకు దారితీయవచ్చు. కథ మందర అయోధ్యను చర్చిపెట్టింది. వీరు రేపల్లి సుందరాంగులు. అందరూ అమలులు కావాలి, మలినం పోవాలి.
శ్రీకృష్ణుడు ఆనందవ్రజం ఆ రేపల్లెయందే వేంచేస్తున్నాడు. అతడు కారు మబ్బు మేనివాడు, దాహార్తి తీర్చువాడు, వర్షం కరుణాం వృష్టి కలిగించువాడు. అతని అందం పొంగులు పెట్టిన నేత్రములు, అవి తామరల వంటి ఎర్రనివి. అతని ముఖం సూర్యచంద్రుల వంటిది. ఒకప్పుడు సూర్యప్రతాపంతో సూర్యతాపంతో మరొకప్పుడు వెన్నెల చల్లదనంతో అజ్ఞానం తొలగించి పద్మం వంటి జ్ఞానం వికాసం కలిగించేవాడు. కంసాదుల విషయంలో రౌద్రం కలిగి గోపికల విషయంలో కరుణ కనబరుస్తాడు. కన్నయ్య ఎవరో కాదు, మన నందుని బిడ్డడే. అట్లు సామాన్యుడు కాదు, సాక్షాత్ శ్రీమన్నారాయణ. ఇతడు మనకు పరైన వాద్యం ప్రసాదించేవాడు. పరై ఈ లోక అవసరాలకు వ్రత సామాగ్రి సంకేతం సామాగ్రి. ఏది అడిగినా స్వామిని అడగాలి. ఏం పరం ఏదైనా స్వామి ఏ ప్రసాదించాలి. నందగోపుడు తానే కృష్ణుడు రక్షిస్తున్నా అనుకుంటాడు. అమాయకుడు క్రూరమైన వేలాయుధం చేత పట్టిండు. కన్నయ్యను ఆనతలు పెట్టే వారిని దండించడానికి అప్రమత్తంగా ఉంటాడు. యశోదమ్మ విశాల నేత్రాలు రెప్పవాల్చు తన బాలసింహాన్ని కనిపెట్టుకుని ఉంటుంది తల్లి కదా. స్వామి లోకరక్షకుడు, స్వామిని రక్షిస్తానామా రక్షిస్తున్నామంటారు. అమాయకత్వం, అజ్ఞానం, మాయ. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం. స్వామి మీ మా స్వామి బొంగరం తిప్పాడు. భూమి గిరగిరా తిరుగుతూనే ఉంది. భూమి తన చుట్టూ తాను తిరుగుతుంది. ఒక చుట్టూ ఒక రోజు అవుతుంది. సూర్యుని ఎదురుగా ఉన్న పగలు, వెనుక ఉన్నప్పుడు రాత్రి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఒకసారి సూర్యుని చుట్టాన్ని చుట్టడానికి మూడు వందల అరవై రోజులు ఇలా ఆరు గంటలు పడుతుంది. కాలోయం బ్రహ్మ, కాలమే బ్రహ్మ ఎగుతున్నాడు. కాలానికి బ్రహ్మ ఆద్యంతాలు లేవు. మానవుడు తమ సౌందర్యం సౌకర్యం కోసం సంవత్సరానికి ఒక కొలతగా పెట్టుకున్నాడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ వచ్చిన వచ్చిన సంవత్సరం, కానీ ఆరు గంటలు లెక్కించలేకపోతున్నాం. అందుకే అధిక మాసాలు లీప్ సంవత్సరం మొదలైంది. తమిళులకి సౌరమాసం. సూర్యుడు ఒకే రాశిలో ఉన్నాడు. వారికి ఒక నెల అవుతుంది. తమిళంలో నెలలు పేర్లు చిత్రి, వయాసి అని ఇలా ఉంటాయి. సూర్యుడు ధనుసులో ఉన్న నెలను వాళ్ళు మార్గజీ జరుగు అని అంటారు. ఈ జీ సుమారు ఇంగ్లీష్ జెడ్ లాంటిది. ఆ జెడ్ లాంటిది తెలుగు అక్షరాల్లో లేదు, అందుకే మార్గళి అంటారు. సూర్యుడు ధనుసులో ఉండటం వల్ల మనం ధనుర్మాసం అంటున్నాం. తమిళంలో తిరుప్పావైలా పేరు లేదు మనకు తెలుగు వారు. చాంద్రమానం మన నెలలు చైత్ర వైశాఖాలు. ధనుర్మాసంలో మార్గశిరం పూర్తిగా ఉండదు. మార్గశీర్ష పుష్యాల్లో వస్తుంది. బృహస్సా తదాసామ్లం గాయత్రి ఛందసామహం మాసాలం మార్గశీర్షోహం ఋతూనాం కుసుమాకరః. గీత పదో అధ్యాయంలో ముప్పై ఐదో కృష్ణ పరమాత్మ మాసాల్లో తాను మార్గశీర్ష అని అంటారు. తమిళంలో మార్గశీర్షం మార్గశీర్షం మార్గళి మార్గశీర్షంగా తొలుత మార్గళి తమిళులకు వైష్ణవపురం. ఆండాల్ కవితావైభవం తమిళుల పండగ చేసింది. వైష్ణవం తెలుగునాడు వ్యాపించి తెలుగు వైష్ణవుల పరమైంది. గత శతాబ్దం దాకా ఆంధ్ర ప్రాంతం మద్రాసులో ఆ ప్రభావం ధనుర్మాసం తెలుగువారి నెల పండగ అయిందని కదా. ఈయన మంగులు గొబ్బెమ్మలు గొబ్బిళ్ళు పంతులు హరిదాసులు తెలుగు ధనుర్మాస విశిష్ట. మకర సంక్రాంతి సూర్యభగవానుడు మన పక్షం ఉంటాడు. అందుకే సంబరాలు. కాలపురుషుని గడియారానికి సూర్యభగవాన్ పెండల్యం. స్వస్తి. శ్రమ.